కెసిఆర్ ఆనవాళ్ళని తీసేస్తారు అంటే ఏందండి? తీసేస్తారా? తీసేయగలుగుతారా?
తీసేయలేరా?
మీరు కూర్చున్న సెక్రటేరియట్ కూర్చుంటున్నారు మరి మీరు, అది కెసిఆర్ ఆనవాళ్ళే కదా. మీ ఎమ్మెల్యేలు ఉన్న క్వార్టర్లన్నీ మీ కెసిఆర్ ఆనవాళ్ళే కదా. మరి యాదాద్రి దేవాలయం కెసిఆర్ కట్టింది కదా, దానికే పోయినావు కదా నువ్వు పూజకు. కూలగొడతావా యాదాద్రి దేవాలయం? మీ ఎమ్మెల్యేలను ఖాళీ చేస్తావా వాటి నుంచి? పాలమూరు ఎత్తిపోతల పథకం బంద్ పెడతావా? సీతమ్మ సాగర్ ప్రాజెక్టు బంద్ పెడతావా? కెసిఆర్ సమ్మక్క బ్యారేజ్ కట్టింది దాన్ని కూలగొడతావా? ఇది బంద్ పెడతావు? ఒకవేళ ఆనవాళ్ళు తీసేస్తామంటే అది మూర్ఖత్వానికి పరాకాష్ట. Because K C R is the history of Telangana. He made the history. I brought Telangana. I ruled Telangana for ten long years. How can you do that? Police command control పెట్టిన కూలగొడతావా? అది కెసిఆర్ ఆనవాళ్ళ కింద ఉండదా? పదకొండు వందల రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టిన తీసేస్తావా? ముప్పై మూడు కొత్త జిల్లాలు పెట్టింది కెసిఆర్ తీసేస్తావా? ఓ మూడు నాలుగు వందల కొత్త మండలాలు చేసిన తీసేస్తావా? What is that you are going to do? తండాలను గ్రామ పంచాయతీలు చేసిండు కెసిఆర్. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం మీరు ఎవరు చేయలే, తీసేస్తావా? ఏది తీసేస్తావండి కెసిఆర్ ఆనవాళ్ళు? తెలంగాణ మరి కెసిఆర్ ఆనవాళ్ళు తీసేయాలంటే తెలంగాణ తీసేయాలి ఇక.
ఎందుకురే?